ఐఫోన్ కానీ వస్తలేదు. ఒకటి పాడండి, పాట పాడండి.
ఇక్కడ చూడు మమ్మీ, మమ్మీ ఇక్కడ చూడు.
అరే అంత ఐఫోన్ అది కూడా మబ్బే వస్తుంది.
మబ్బా ఎంత మంచిగా వస్తుంది. మబ్బు కాదు మమ్మ, మంచిగా వస్తుంది.
ఇంత క్లారిటీ వస్తుంది దగ్గర ఉంది.
శ్రేష్ఠ ఆమె కేక్ ఇచ్చింది.
Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఇంకా శ్రేష్ఠ బర్త్డే అనమాట. సో మేమైతే రెడీ అయినాము. సో మార్నింగ్ నుంచి ఏమేమి చేసినాము, ఏమి శ్రేష్టకి ఏం గిఫ్ట్ తీసుకొచ్చినాము అనేది వీడియోలో షేర్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు శ్రేష్ఠ వాళ్ళు రెడీ అయ్యారు, అది కూడా చూపిస్తాను చూడండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. Let's get into video.
కొంచెం నీట్ చేస్తే ఏమైతుంది?
తెచ్చేయచ్చు. హాయ్ ఫ్రెండ్స్ అన్న. ఇగో అరే ఇక పక్కకించి తీరా, ఇక్కడ సూపర్ ఉంది. రమ్మన్న ఇక్కడ చూడు ఎంత క్లియర్. అక్కడ పోండి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి అందరు. హాయ్ ఫ్రెండ్స్ అన్నయ్య. హాయ్ ఫ్రెండ్స్ చెప్పే. హాయ్ ఫ్రెండ్స్ అను. దుద్దు హాయ్ చెప్పు. రారా హాయ్ అను.
చెప్పు మరి.
వచ్చినాక మళ్ళీ నువ్వు చెయ్యి. నువ్వేం లాభం? చిన్న పాప చిన్న పాప హాయ్ పెంచాను, హాయ్ పెంచాను మరి.
అరే
అది అది తినుడు కూడా తినదు కానీ అగో తీసుకొని తింటుంది.
నాశీర్వదించి బల సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. దేవునికి స్తోత్రము గానము మంచిది.
షార్ట్ వీడియో తీయవా?
ఏ మబ్బు మబ్బు చూడు, ఇది చూడు, వెనక
మరి వస్తుందిరా.
బాబాయ్ ఎవరికి వస్తలేవు కానీ ఆయన మంచిగా వస్తుంది.
ఒకటి ఆగండి కొట్టుండ్రా. పాట పాట పాడండి.
ఏ అంత పైకి కాదు.
ఇంకా క్లారిటీ వస్తుందిరా.
అందులో అందులో
ఊపురా నువ్వు.
వీడియో ఆమె ఆమె అట్లా పని చేయదు, ఇట్లా చేసి పైకి ఆమె పనికి
ఆమె పాటి ఆమెనే.
ఇట్లా పనికి వస్తాను, అట్లా పనికిరాదు అట్లా.
ఆమెకు అట్లేందంట అది యూట్యూబ్ లో పెట్టడానికి అట్లా
ఇగో ఈమెకి ఈమె పెట్టేది ఇవాళ ఏది? ఓ చిన్న కవర్ తెచ్చిండు అదే
ఆ
నిరుప కవర్ చిన్న కవర్.
నువ్వు మొత్తం దియ్యి అందరి. ఓపిక లేక మీరు గుడ్డు వీడికి ఓపిక
గట్నా ఇంకా గట్నా అరే
షార్ట్ షార్ట్ తీయాలనా ఉండనా?
ఒక పది నిమిషాలు పది నిమిషాలు అట్లా, లేకపోతే మూడు నిమిషాలు.
అరే తినాలమ్మా. అక్కడ చూడు, అక్కడ చూడు,
కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి.
అన్నం చూడు, అన్నం చూడు, అన్నోళ్ళని చూడు అక్కడ.
ఈమె కట్ట పెట్టండి కొంచెం.
ఊరిలో వీడియో మా ఫోటోలు అంటే తీయరా.
నేను నీకు పెట్టు. చెల్లెకెట్టు చెల్లెకెట్టు. అలా
అది చూసిన వాను నీకు పెడతా అంటే చెల్లెకెట్టు.
ఇగో ఈ చేతి కాదు, ఈ చేతి, ఈ చేతి.
తిప్పు నాకు
మరి అట్లా తీస్తున్నావు అన్నంది.
నీతో వీడియోలో
అన్నోళ్ళని చూడు అక్కడ.
ఈమె కట్ట పెట్టండి కొంచెం.
ఫోటోలు
గట్నా.
ఊరిలో వీడియో మా ఫోటోలు అంటే తీయరా.
వీడియోలు ఫోటోలు రెండు రా.
నేను నీకు పెట్టు. చెల్లెకెట్టు చెల్లెకెట్టు. అలా అది చూసిన వాను నీకు పెడతా అంటే చెల్లెకెట్టు.
కట్ చేయడం అయిపోయింది. శ్రేష్ఠ పీసెస్ పీసెస్ కట్ చేస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య మామయ్యలు అయితే కేక్ అయితే తినిపిస్తారు అనమాట. స్వేచ్ఛ పాప కోసం శ్రేష్ఠ తినట్లేదు. ఇక్కడ అయితే అమ్మాయి అమ్మ నాన్న వాళ్ళు. సో ఇంకా స్వేచ్ఛ పాప అయితే ఇంకా వాళ్ళ తాతయ్యని చూడంగానే తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో క్యూట్ బాండింగ్ ఉంటుంది అనమాట. సో ఎవరి దగ్గరికి వెళ్ళినా అంత హ్యాపీగా ఉండదు. సో తాతయ్య మన్మరాళ్ళ మధ్యలో ప్రేమ అనమాట. అండ్ ఇక్కడ ఇంకా అందరూ వచ్చిన గెస్ట్లు అయితే ఇంకా పెడుతున్నారు అనమాట కేకు. చాలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా కొద్ది మందితో.
కేక్ వద్దాగా నాన్న వచ్చిండు నీకోసం, పాపం కష్టపడి నిద్రపోకుండా. మేము
అక్క ఇక్కడ.
ఎన్నిసార్లు గిఫ్ట్ ఇస్తున్నావా?
నెక్స్ట్ మీరే దా దాకా ఫోటో దిగుదు.
అబ్బా
దిగరు రాలేదు.
ఇదే ఉంది అది.
అయిపోయినాయి, వీళ్ళు పెడతారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
రండి ఇక, మా రండి.
అయిపోయింది.
నోరు తెరిచింది ఆడ.
కనిపిస్తలేదు. అక్కడ చూడరా.
అక్కడ చూడను. ఏ జేబీ కర్.
జై బాస్.
ఇట్లా కవర్ ఇయ్యు, కవర్ పట్టి ఆమెకు.
చేసి
ఫోటో కూడా తీ.
అది నాయన ఎవరు
అరే ఏయ్, అసలు ఒక నిమిషం కూడా లేము మేమన్నా. ఇగో ఒక నిమిషం అన్న ఉన్నామా? ఇగో కాదు, వీడియో తీస్తున్నా పోయింది.
వీళ్ళైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో కొలీగ్స్ అనొచ్చు అండ్ రియల్ ఎస్టేట్ బ్యాచ్ అనమాట. సో మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా మాత్రం వీళ్ళందరూ అయితే ఉండాల్సిందే అనమాట. శ్రేష్ఠ ఇందాక ఇప్పటి వరకు అయితే కేక్ తినలేదు ఎవరు పెట్టినా. సో ఇప్పుడైతే తింటుంది చూడండి. సో అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే మాతో టైం స్పెండ్ చేయడం కంటే సో వీళ్ళతోనే ఎక్కువ ఉంటాడనమాట. అందుకోసం అయితే ఈ రిలేషన్షిప్ ఇలా ఈ విధంగా అయితే ఉందన్నమాట.
దా రాజా, ఇక్కడ ఇటు సైడ్ దా. ఎందుకే? అరే పైసలు ఇస్తే తీసుకో. అరే
ఫోటో ఉంటే కొట్టు.
ఇప్పుడు కేక్
నేను ఎక్కడ వచ్చినా జాక మలచగాలి మరి.
అన్న నువ్వు అక్కడ జరిగి.
అట్లా
అట్లా.
ఏంటో.
ఇక్కడైతే కేక్ అయితే ఇంకా పంచి పెడుతున్నాం అనమాట పిల్లలకి. చాలామంది పిల్లలు వచ్చారు ఇంకా డెకరేషన్ అప్పుడు. సో ఇప్పుడైతే వెళ్ళిపోయారు అనమాట. అంటే కేక్ కట్ చేయడం లేట్ అయ్యే వరకు అందరు వెళ్ళిపోయారు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు మాత్రమే ఉన్నారనమాట. ఇంకా మా పక్కన ఇంటి వాళ్ళు. సో ఇక్కడైతే తింటున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా శ్రేష్ఠని బ్లెస్ చేయండి, ఇంకా విష్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాము. Bye friends.
Birthday అయిపోయింది, అందరు వండుకుర్రు. కానీ పిల్లలకు నిద్ర వస్తలేదు చూడండి. హాయ్ చెప్పు చిన్న పాప. హాయ్ పెన్షన్ పండుకోవా?